తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాష్ట్ర సచివాలయంలో ఉదయం 8:21 తన ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణలో ఆశీర్వచనాల మధ్య ఆర్థిక, ఇంధన, ప్రణాళిక మంత్రిత్వ శాఖ బాధ్యతలను స్వీకరించారు.
బాధ్యతలు స్వీకరించిన డిప్యూటీ సీఎంకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Ramakrishna Rao, Transco special chief secretary Sunil Sharma, ఆర్థిక శాఖ కార్యదర్శులు శ్రీదేవి, హరిత తదితర ఉన్నతాధికారులు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు రామ్దాస్ నాయక్, అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు.